డన్. గేమ్ ఏంటంటే మీ వెనకాల బెలూన్స్ పెట్టాము. ఆ బెలూన్స్ తీసుకుని ఒక దారం కట్టి ఆ బెలూన్కి, అంటే ఫస్ట్ ఊదేసి ఇంత సైజు ఊదాలి దాన్ని. ఓకే, నా చేతిలో ఉంది కదా, ఇంత సైజు ఊదిన తర్వాత దానికి దారం కట్టేసి మీ ముందు మేము ఇక్కడ ఆరుగురు పిల్లల్ని కూర్చోబెడతాం. ఓకే, వన్ మినిట్ టైం లోపు ఎవరైతే ఎక్కువ బెలూన్స్ ఆ పిల్లలకి ఇస్తారో, ఏ పిల్లల చేతిలో అయితే టైం అయిపోయే టైంకి ఎక్కువ బెలూన్స్ ఉంటాయో ఆ couple winners. Okay, ready? So balloons ఊదాలి, దారం కట్టాలి, మినిమం ఈ సైజ్ ఉండాలి. అండ్ ఇక్కడ కూర్చున్న పిల్లలకి ఇచ్చేయాలి. ఓకే, ఏ మెగాస్టార్ దారా దా దారా దా తార్ మార్ తక్కడ మార్ తార్ మార్ తక్కడ మార్. అర్రే అసలు నీ స్టైల్ అదిరిపోయిందిరా. కూర్చో, ఇక్కడ కూర్చోదా, ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ నువ్వే. ఆ కూర్చో. ఆ చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, ఈవిడెవరు? ఈవిడ రాశి ఖన్నా. ఆ, ఓకే. ఒరే నువ్వెవరు? డీజే టిల్లు. ఆ, ఇటు madam Rashmika Mandanna. Okay fine. అరే అర్జెంటా? మరి ఎందుకు ప్యాంట్ లాక్కుంటున్నావు? ఆల్ కంఫర్ట్. ఇగో ఇలా పైకి లాక్కుని కూర్చుంటే టైట్ అయ్యి చిరిగిపోకుండా ఉంటుంది. లాక్కో ప్రశాంతంగా. ఏ ఏ వాడిది ఆల్రెడీ చిరిగిపోయింది పాపం. అరే ఈ బెలూన్ ఈ బెలూన్ అడ్డం పెట్టుకోరు. ఇది నేను ఇచ్చా, ఇది కౌంట్ లేదు, ఓకేనా? మా వాడికి ఒక పువ్వు అన్నా ఇవ్వండి పాపం, అడ్డం పెట్టుకుంటాడు. ఒక బొకేనో పువ్వు ఏదో ఒకటి ఇవ్వండి. ఏ ఎందుకు నవ్వుతారు? మీకు ఎప్పుడు చిరగలేదా? అరే నెక్స్ట్ మీరు మీరు కూడా వచ్చేసారు. దా. కింద పడిపోయింది. నీ వల్ల ఒక కౌంట్ తగ్గిందా? Who is responsible? సరే,
ఆ ఆంటీ సరిగ్గా
ఆ ఆంటీ సరిగ్గా ఇవ్వలేదు, నేనేం చేయనా అంటున్నాడు. సరే, ఇప్పుడు కూడా ఒకటి పడు.
మీరు కట్టలా సరిగ్గా.